చిత్త ప్రకారం జరిగినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, నీ చిత్తంలో ప్రభా, కేక్ కటింగ్ చేయించుండగా మీ ఆత్మను మా మధ్య నిలవబెట్టి ప్రభా, కార్యక్రమం అంతా నడిపించేలాగా దయచేయమని అడుగుచున్నాం తండ్రి. గ్రీటింగ్స్‌లో తెలియపరిచిన శ్రమలు, బాధలు, ఇబ్బందులతో ఉన్న వారిని విడుదల చేయుటకు సర్వలోకం నుండి శరీరధారిగా భూలోకమునకు వచ్చి ఉన్నాడని తండ్రి తెలియపరిచిన ఈ రీతిగా నిజమైన వెలుగు మాలోనికి వచ్చినది. ఆ వెలుగు నిజమైన వెలుగు మనుషులకు చీకటిలో నుండి, బాధల్లో నుండి, శ్రమల్లో నుండి విడుదల పొందుతారని యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం ప్రకారము ప్రభా, నిజమైన వెలుగును ఇచ్చినావు. ఆ వెలుగు, నిజమైన వెలుగును తండ్రి, ఈ మానవులైన మేము వెలిగిస్తూ ఉండగా ఈ కేక్ కటింగ్ ద్వారా, అయా వెలుగు ద్వారా మాకు మా హృదయములో కూడా ప్రతి ఒక్క హృదయములోని మీ వెలుగును ప్రకాశించులాగా దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వినయముతో వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
ప్రార్థించు.